హాయ్ పిల్లలు, ఈరోజు బాతు బంగారు గుడ్లు అనే కథను విందాం. ఒకతను దైవదూత అయిన హెర్మెస్ను పూజిస్తూ ఉండేవాడు. అతని పూజలకు మెచ్చి హెర్మెస్ ఒక బాతును ఇచ్చాడు. అది బంగారపు గుడ్లు పెడుతుందని చెప్పి అదృశ్యమైపోయాడు. కానీ అతనికి బాతు రోజుకొక గుడ్డు పెడుతుండడం నచ్చలేదు. కొంచెం కొంచెం బంగారం సంపాదించడం కంటే ఒకేసారి బాతుని చంపినట్లయితే దాని పొట్టలో ఉన్న బంగారు గుడ్లన్నీ తీసుకోవచ్చు అని ఆలోచించాడు. ఆ ఆలోచన రావడమే అదనుగా అతడు బాతుని చంపి పొట్టకోసి చూశాడు. పొట్టలో ఒక బంగారు గుడ్డు కూడా లేదు. మామూలుగా మాంసం మాత్రమే ఉంది. ఆ విధంగా ఆ మూర్ఖుడు బంగారు గుడ్డు పెట్టే బాతును పొట్టన పెట్టుకున్నాడు. దీంట్లో నీతి ఏంటంటే భగవంతుడు ప్రసాదించిన దాంతో తృప్తిపడి ఓర్పుగా జీవించాలి. దురాశకు పోతే ఉన్నది కూడా పోతుంది.